భారత్ మాతా కి జిందాబాద్. భారతీయ జనతా పార్టీ వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పురంధేశ్వరి గారి నాయకత్వం. భారత్ మాతా కి జిందాబాద్. భారతీయ జనతా పార్టీ వర్ధిల్లాలి. నరేంద్ర మోడీజీ నాయకత్వం. భారత్ మాతా కి.
ఈరోజు పల్నాడు జిల్లా నరసరావుపేట పార్లమెంట్ నందు గల పెదకూరపాడు అసెంబ్లీ పరిధిలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రం అమరావతి మండల హెడ్ క్వార్టరు అమరావతి గ్రామం శ్రీ అమరలింగేశ్వర స్వామి వారి దేవస్థానం వద్ద మా రాష్ట్ర అధ్యక్షుల వారు శ్రీమద్ దగ్గుబాటి పురంధేశ్వరి గారి యొక్క ఆదేశానుసారం ఈ రాష్ట్రంలో 21 నుంచి 29వ తేదీ వరకు ఈ నెల 9 రోజులు ప్రజాపోరు కార్యక్రమాన్ని నిర్వహించాలని పిలుపునివ్వడం జరిగింది. వారి యొక్క ఆదేశానుసారం ఈ రోజున పల్నాడు జిల్లాలో జిల్లా అధ్యక్షుడిగా నేను, నాతో పాటు జిల్లా ఇన్ఛార్జి గారు కుక్కర శ్రీనివాస్ యాదవ్ గారు, అదేవిధంగా ఒంగోలు జిల్లా ఇన్ఛార్జి తిరుమల రవిశంకర్ గారు, అదేవిధంగా ఈ యొక్క అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనరు మా సోదర సమానులు తమ్మ వెంకటరెడ్డి గారు, అదేవిధంగా ఈ యొక్క అమరావతి మండల అధ్యక్షుడు సోదరులు మేకల వెంకటేశ్వర గారు, అదేవిధంగా జడ్ఆర్సీసీ మెంబరు వినుకొండ నియోజకవర్గ ఇన్ఛార్జి సోదరులు బోరండ సత్యనారాయణ గారు, అదేవిధంగా మా మండల అధ్యక్షులు, అన్ని మండలాల అధ్యక్షులు, 5 మండలాల అధ్యక్షులు ఇక్కడ ఉన్నారు. సీనియర్ నాయకులు, స్థానికులు అమరావతి పెద్దలు మద్ది బాబు గారు, అదేవిధంగా సోదరులు పూల వెంకటేశ్వర గారు, అదేవిధంగా నేరేళ్ళ హనుమంతరావు గారికి, ఇంకా ఇక్కడికి వచ్చినటువంటి మా యొక్క పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క ప్రజాపోరు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ పార్టీ గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉంది. వాళ్ళు నిరంకుశత్వ ధోరణితోటి భారతీయ జనతా పార్టీ నాయకులు కావచ్చు, మిగతా ప్రతిపక్షాలు కావచ్చు, ఉన్నారు. గతంలో కూడా అప్పటి రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు శ్రీ సోము వీర్రాజు గారి యొక్క ఆధ్వర్యంలో అప్పుడు కూడా ప్రజాపోరు నిర్వహించుకున్నాం. స్ట్రీట్ కార్నర్ మీటింగ్స్ ఇవి.
ఏదైతే చిన్న చిన్న టీ స్టాల్స్ దగ్గర, బడ్డీ కొట్ల దగ్గర, పల్లెటూళ్ళలో కూడా 2-3 సెంటర్స్లో ఎవరైతే గ్రామ ప్రజలు ఉంటారో వారి దృష్టికి తీసుకెళ్ళడం కోసం నరేంద్ర మోదీ గారు వాళ్ళ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నాయకుడు, మా భారతీయ జనతా పార్టీ నాయకుడు వారు. అలాంటి నాయకత్వంలో ఈ రోజున భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా కూడా అన్ని రాష్ట్రాల్లో అనేక రకాల సంక్షేమ పథకాలని మా పార్టీ అధికారంలో ఉన్నా లేని రాష్ట్రాల్లో కూడా ఇతర పార్టీలు ఉన్నప్పటికీ కూడా అక్కడ కూడా ఎలాంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా ఇవాళ రోజున మా నాయకుడు నరేంద్ర మోదీ గారు సంక్షేమ పథకాలని అమలు చేస్తూ ఉండటం జరుగుతూ ఉన్నది దేశవ్యాప్తంగా కూడా. అదే నేపథ్యంలో ఈ రాష్ట్రంలో ఒక ఎమ్మెల్యే కానీ కనీసం ఒక ఎంపీని కానీ ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇవ్వనప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీకి నిస్వార్థంతో ఎలాంటి స్వార్థపూరితమైన ఆలోచన లేకుండా వారు స్వచ్ఛందంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల పట్ల వారు ఎంతో ప్రేమతో మక్కువతో మేము గతంలో కూడా చెప్తా వస్తూ ఉన్నాం. వారి యొక్క ఆలోచన విధానాలు మా రాష్ట్ర పార్టీ పెద్దల ద్వారా మేము తెలుసుకుంటా ఉన్నాం. ఏ ఒక్క ప్రజానాయకుడిని మాకు గెలిపించుకోలేకపోయినా ఈ రాష్ట్ర ప్రజలు నిస్వార్థంగా అన్ని రకాల సంక్షేమ పథకాలని అమలు చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రం పరిపాలన గాడి తప్పింది, అది తెలుసుకున్న దాని మీద పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ కూడా ఈ రాష్ట్రాన్ని ఉద్యోగులు కూడా వాళ్ళ జీతభత్యాలు ఇవ్వలేని పరిస్థితులు ఈ ప్రభుత్వం ఉంటే, అలాంటి పరిస్థితి వస్తే ఈ రాష్ట్రం అంధకారం అయిపోద్దనే ఒక దాన్ని ముందు చూపుతో గమనించి అనుభవం గల నాయకుడు కాబట్టి ఆయన ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలు ఆదుకుంటూ జరుగుతూ వస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి, ఆయన ప్రభుత్వం, మంత్రులు, ఎమ్మెల్యేలు వారు ఎంతసేపటి కూడా దోపిడీ విధానాలు, అరాచకాలు, ప్రతిపక్షాలు ప్రశ్నిస్తే కేసులు, ఆ ధోరణితో తప్పితే వాళ్ళు వాళ్ళ విధానాలు 5 సంవత్సరాలు కూడా మార్చుకోవడం జరగల. కావున ఏది ఏమైనప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పిదాలను ఎండగడుతూ ఎప్పటికప్పుడే ముందు నిలబడతా ఉన్నాం మీ మీడియా సోదరుల ద్వారా. ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి చేష్టల్ని విమర్శించడం కానీ ఎత్తి చూపే విషయంలో కూడా పూర్తిగా విఫలమైందని మేము తెలియజేస్తా ఉన్నాం. కావున కేంద్రంలో మరొకసారి, ఆంధ్రాలో ఒక్కసారి అనే విధంగా ఏక్ బార్ ఆంధ్ర ఫిర్ ఏక్ బార్ కేంద్రం సెంట్రల్ అనే విధంగా నినాదంతో మేము ముందుకెళ్తా ఉన్నాం భారతీయ జనతా పార్టీ. ఇక ఇక్కడి నుంచి 9 రోజుల పాటు జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని అసెంబ్లీ కార్యక్రమాల్లో, అన్ని అసెంబ్లీల్లో కూడా, అన్ని మండల హెడ్ క్వార్టర్స్, అన్ని గ్రామాల్లో కూడా వీలైనంత వరకు కూడా ప్రజల్లో తీసుకెళ్తాం ఈ సంక్షేమ పథకాలని. మోదీ గారు రైతులకు కానీ, బడుగు బలహీన వర్గాలకు కానీ, యువతకు కానీ, మహిళలకు కానీ అన్ని విధాలా కూడా ఆదుకుంటూ ఎన్నో సంక్షేమ పథకాలను ఇంప్లిమెంటేషన్ చేస్తూ జరుగుతూ ఉంది. ఇక్కడ రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ పెదకూరపాడు అసెంబ్లీ ఖచ్చితంగా బీజేపీ జెండా ఎగురుతుంది, మంచి మెజారిటీతో భారతీయ జనతా పార్టీ గెలిపించుకుంటామని చెప్పేసి అని మేము ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
కావున ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారాలు.